నామినేటెడ్ పోస్టులపై సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు త్వరలో ఈ పోస్టులపై మేము ఒక క్లారిటీ ఇస్తామని అన్నారు సార్ అడ్మినిస్ట్రేషన్ గార్డులో పెట్టి పరిపాలన పరంగా చాలా బలంగా ముందుకెళ్తా ఉన్నారు అట్ ద సేమ్ టైం నామినేటెడ్ పోస్టుల విషయంలో మీ క్యాడర్ చాలా ఎదురు చూస్తా ఉంది స్వీట్ న్యూస్ ఎప్పుడు అది కూడా చేస్తున్నాం అది కూడా వర్కౌట్ చేస్తున్నాం రైట్ మ్యాన్ ని రైట్ ప్లేస్ లో పెట్టాలి అది కూడా లేట్ కాకూడదు నాకు వచ్చిన సవాళ్ళు అంటే మీ మారిగా నాకు కూడా ఇరవై నాలుగు గంటల టైం మా పార్టీ వాళ్ళకు కూడా ఇరవై నాలుగు గంటల టైం ఇప్పటికి డెబ్బై రోజులు ఎనభై రోజులు అయిపోయింది డెబ్బై రోజులు అయిందా డెబ్బై ఐదు రోజులు అయిందా డెబ్బై ఐదు రోజులు అయింది ఇంకొక ఇరవై ఐదు రోజుల్లో వంద రోజులు అవుతుంది ఇప్పుడు ఈ వంద రోజుల లోపల మీరు చెప్పిన కార్యక్రమం కూడా వర్కౌట్ చేస్తున్నా ఇప్పటికే చాలా గంటలు కూర్చున్నా మళ్ళా నేను ఇచ్చే పొజిషన్స్ రాంగ్ చాయిస్ ఇస్తే మళ్ళా అందితారు చేస్తున్న ఏ మాట అయితే నేను చెప్పాను నేను అధ్యయనం చేస్తాను మీ పర్ఫార్మెన్స్ అప్రైజ్ చేస్తాను మీకు పై పనికి తగిన గుర్తింపు ఇస్తానని నేను చెప్పాను ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నా నెంబర్ ఆఫ్ అవర్స్ కూర్చున్నా మళ్లీ నేను జనసేన బీజేపీ వాళ్ళతో కూడా మాట్లాడుకోవాలి ఇంత మునుపు నేను ఒక్కడనే చేసేసేవాడిని ఇప్పుడు కోయిలేశం ధర్మంలో అందరితో కూడా మహాడుకొని ఎలక్షన్ ఎలక్షన్ల పోటీ చేశాం అదే మరి వర్కౌట్ చేసుకుంటాం ఏది కూడా సైంటిఫిక్ గా ఉంటుంది ఒక బేస్ కూడా ఎప్పుడు కూడా ఆ రోజు సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ లో ఎట్టయితే చేశాము వెరీ క్లియర్ గా ఎక్కడికక్కడ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్ లో పెట్టాం సేమ్ థింగ్ రేపు కూడా చేస్తాం న్యాయం చేసేది మీరు చెప్పినట్టు చాలా మంది ఇంకోటి ఏంటంటే నాకు పెద్ద ప్రాబ్లం ఇస్తారు ఇది కూడా చెప్తా ఉండాలి లేదంటే ప్రజల్లో కూడా అర్థం కాదు యాస్పిరేషన్స్ ఎక్కువ పెరిగిపోయినాయి కాంపిటీషన్ కాదు ఇది యాస్పిరేషన్స్ ఆశావాదులు కూడా కాదు ఎక్స్పెక్టేషన్స్ ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేసేస్తున్నారు రెండోది కూడా ఉంది ఇక్కడ ఇది కూడా ప్రజలకు కూడా అర్థం కావాలి దాంట్లో తప్పు కూడా లేదు అందరూ సాక్రిఫైస్ చేశారు అందరూ సఫర్ అయ్యారు సఫర్ అయిన వాళ్ళందరూ ఎక్స్పెక్టేషన్ చేయడంలో తప్పు లేదు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంటే బియాండ్ సాల్వింగ్ ది ప్రాబ్లమ్స్ వరకు వెళ్ళిపోయినాయి అంటే నేను చేశా కదా నేను కష్టపడ్డా కదా నేను సఫర్ అయ్యాను కదా ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీరియడ్ లో ఈయన ఆస్తి పోయింది ఈ ఆల్సో సఫర్డ్ సఫర్ అయినప్పటికీ ఏముంటుంది నేను ఈయన కోసం ఆలోచించాను పనిచేశాను ఓటేసాను రావాలి కదా నా ఆస్తి తీసి ఇవాళ్ళు కదా తన్నాల్ కదా పట్టుకొని నథింగ్ రాంగ్ ఇన్ ఇట్ ఈ సఫర్డ్ ఈజ్ హ్యావింగ్ దట్ ఫీలింగ్ ఇప్పుడు నేను వాళ్ళు చేసినట్టు నేను చేశాను అనుకోండి దర్ ఇస్ నో డిఫరెన్స్ బిట్వీన్ ది టూ దట్ ఈస్ ది మిస్ మ్యాచ్ అందుకే నేను కూడా ప్రజల్ని అప్పుడప్పుడు అప్పీల్ చేయడం మా కార్యర్ను కూడా అపీల్ చేయడం ఎడ్యుకేట్ చేయడం ఇప్పుడు ఉదాహరణకు ఒక శాండ్ నేను ఫ్రీగా ఇస్తా ఉన్నాను ఫ్రీగా ఇవ్వాలి ఇట్ ఈస్ బికమ్ ఎ బిగ్ ఛాలెంజ్ ఫర్ మీ ఫ్రీగా ఇవ్వాలంటే ఎక్స్లవేషన్ రేని సీజన్ వచ్చింది ఇప్పుడు నేను తోవలేను నదుల్లో ఇసుక ఉండేది కొద్దిగా స్టాక్ ఉంది నేను ఇస్తానని చెప్పి లారీల రమ్మన్నాం మా వాళ్ళు అనుభవం లేదు అంటే ఊహించం కదా ఇవన్నీ ఓకే రమ్మన్నారు ఇవ్వడం మొదలుపెట్టారు మొదలు పెడితే లారీలలో లారీలో నిలబెట్టేశారు నిలబెడితే వీళ్ళు లోడ్ చేయడానికి కూడా శక్తి లేదు నేను మార్నింగ్ సెక్రటరీకి వస్తే ఒక వంద లారీలు రోడ్ మీద ఉన్నాయి ఇదేంట ఇన్ని లారీలు ఉన్నాయంటే ఇస్తున్నాం సార్ ఇస్తున్నాం సార్ అంటారు వాట్ ఈస్ దిస్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ అని అడిగితే దెన్ కూర్చొని ఆలోచించి ఇది కాదు మీరు తప్పు చేస్తున్నారు వీడు రెండు రోజులు వెయిట్ చేస్తున్నాడు మూడు రోజులు వెయిట్ చేస్తున్నాడు మూడు రోజులు ఛార్జ్ కూడా ఎవరి పై వేస్తున్నాడు కన్జ్యూమర్ పైన వేస్తున్నాడు దిస్ అని చెప్పి అక్కడి నుంచి కూర్చొని పెట్టి యు రిజిస్ట్రేషన్ సమ్వేర్ చేయండి లారీస్ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేయండి డెస్టినేషన్ ఎంతో ఫిక్స్ చేయండి వచ్చిన తర్వాత వన్ అవర్ స్లాట్ ఇవ్వండి ఆ టూ అవర్స్ లోనే ఆ లారీలన్నీ ఫిల్అప్ చేసి పంపించండి అని పెట్టాను ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అవుతోంది ఐవీఆర్ఎస్ అడుగుతున్నాం ఐవీఆర్ఎస్ చెప్తున్నారు ఎవడంలో మళ్ళా ఉంటారు కొంతమంది కక్కుర్తి లారీ వాడు కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకోవడం వీడ రీచ్ దగ్గర వీడి డబ్బులు కొట్టేయాలని చూడడం వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలి ఫ్రీ స్టాండ్ ఇవ్వాలి మళ్ళా కన్విన్స్ చేయాలి లాస్ట్ మేము డెలివరీ జరగాలి